కంచ గచ్చిబౌలి ఏదైతే భూముల విషయం ఉన్నదో ఈ భూముల విషయంలో నీకెంత నాకెంత అని ఈరోజు కాంగ్రెసు, బీజేపీ, బీఆర్ఎస్ ఈ భూములను ఏ విధంగా పంచుకుందాం అనేదే ఈరోజు గొడవ జరుగుతుంది. కానీ ప్రభుత్వ భూమిని కాపాడాలి, ప్రభుత్వ భూమిలో ఆ అటవీ ప్రాంతంగా ఉన్నదాన్ని అభివృద్ధి చేయాలి, ఈ ఆలోచన కేవలం నోటితో చెప్పేటటువంటి కేటీఆర్ ఈరోజు నాకు రాలేదు కమిషన్ అనే పోరాటము ఇంటర్నల్గా జరుగుతుంది. అదేవిధంగా ఇటు కాంగ్రెస్ చూస్తే దీన్ని ఏ విధంగా మనం సర్దుబాటు చేసుకొని ఎవరికి ఎంత ఇచ్చేసి మనం మొత్తం భూమిని దండుకోవచ్చని వాళ్ళు ఆలోచిస్తారు. నిన్న మన కేటీఆర్ గారు ప్రవేశపెట్టిర్రు, ఇది పదివేల కోట్ల స్కామ్, ఇది ఈ యొక్క ఐసిఐసిఐ బ్యాంకు పదివేల కోట్ల రుణాన్ని ఈ యొక్క బ్యాంకుకి మరి సేల్ డీల్ లేకుండానే, ల్యాండ్ లేకుండానే ఇచ్చింది అని ఆయన పత్రాలతో పాటు నిరూపిస్తా అంటుండు. మరి అదేదో నిరూపించేది తక్షణమే నిరూపించు, ఈ ప్రభుత్వంపై కేసులు పెట్టు, సిబిఐ ఎంక్వైరీ చేపి, అంతేగాని నా వాటా వచ్చేంత వరకే నేను పోరాడతాని నీ యొక్క ఆలోచన విధానం ఉంది కేటీఆర్. ఆ యొక్క ఆలోచనని ఈ యొక్క రాష్ట్ర భూముల్ని నువ్వు అధికారంలో లేకుండా దండుకోవాలని ఆలోచన తప్పించి ఈ రాష్ట్ర బాగు కోసం, రాష్ట్ర ప్రజల బాగు కోసం కాదని మేము విమర్శిస్తున్నాం నిన్ను. మహేష్ కుమార్ గౌడ్ అంటున్నారు ఈరోజు, అవును ఈ యొక్క భూములు అమ్మి రైతు బంధు మేము చేసినాం, రైతు రుణమాఫీకి వాడినాము, పదివేల కోట్లు తీసుకొని అంటున్నావు. ఏ విధంగా నువ్వు ఈ భూముల్ని నీ వైపు ఎటు టీజీఐఐసికి ఎట్లా మార్చుకుంటావు, దాన్ని ఎట్లా తనఖా పెట్టుకుంటావు, దాన్ని ఏ విధంగా లోన్స్ తీసుకొని నీ యొక్క ఈ రాష్ట్రాన్ని నడపలేని సిచ్యువేషన్లో రాష్ట్ర భూములు నమ్ముకొని నడపాలనుకుంటే నీకున్న ఆలోచన ఏంది, నీ ప్రభుత్వానికి ఉన్న ఆలోచన ఏందని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రాష్ట్రాన్ని నడపాలి, ఆర్థికంగా ఎదుగుదల చేయాలి అంటే ఈ రాష్ట్రంలో భూముల్ని, రాష్ట్ర ఆస్తుల్ని అమ్ముతేనే ఈరోజు మీరు ఈ రాష్ట్రాన్ని నడపగలుగుతారా అని మా విద్యార్థుల రాజకీయ పార్టీ తరపున మేము ప్రశ్నిస్తున్నాం. ఈ యొక్క నూట డెబ్బై కోట్ల రూపాయలు ఈ మధ్యవర్తికి మీరు అప్పనంగా అప్పజెప్పారు. ఎవరి ఇల్లు? Trust investment advisor private limited company ఎవరిది? దానికి నూట డెబ్బై కోట్లు ఎందుకు కేటాయించారు? ఏ ఆ నూట డెబ్బై కోట్లు ఏదే అభివృద్ధి పథకానికి పనికిరావా? అంత పర్సంటేజ్ లో మీరు వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత మీకు ఏముంది? ఆ నూట డెబ్బై కోట్లు వాళ్ళకి ఎందుకు ఇచ్చారని మేము ప్రశ్నిస్తున్నాం. ఆ వృధాగా ఎందుకు చేస్తున్నారు? ఈ యొక్క ప్రభుత్వ భూమి ఏదైతే వన్యప్రాణులు జీవిస్తున్నాయో ఈ యొక్క అటవీ ప్రాంతంగా అభివృద్ధి చేసి ఒక ఎకో స్పేస్గా అభివృద్ధి చేసి రాష్ట్రాల్లో దీన్ని ఒక అద్భుతంగా తీర్చిదిద్దొచ్చు. ఈ రాష్ట్రంలో మిడిల్ పాయింట్లో ఉన్నది ఇది. ఈ ప్రాంతాన్ని అంతా అమ్మేసి ఇవన్నీ హై రైజ్ బిల్డింగ్లు కట్టేసి ఈ యొక్క బిజినెస్ మ్యాన్లకు అప్పచెప్పేసి వాళ్ళతో మీ బిజినెస్ పంచుకొని ఈ రాష్ట్రాన్ని ఇంకా అమ్మి అమ్మి ఈ రాష్ట్ర ప్రజలందరినీ దౌర్భాగ్యమైన సిచ్యువేషన్కి మీరు తీసుకెళ్తున్నారు. కేటీఆర్ అంటారు బీజేపీలో ఉన్నటువంటి ఒక ఎంపీఏ దీన్ని ఆపుతున్నాడు, ఈ కేసును ముందుకెళ్లకుండా చేస్తున్నాడు, ఈ యొక్క భూములు అమ్మడంలో బీజేపీ ఎంపీ యొక్క పాత్ర దీంట్లో ఉన్నదంటున్నాడు. ఏ ఆ ఎంపీ ఎవరో చెప్పు, చెప్పి వాళ్ళని కూడా వాళ్ళ మీద కూడా సిబిఐ ఎంక్వైరీ ఏపీ. నువ్వు అధికారంలో ఉన్నవాడివి, నువ్వు అధికారంలో నువ్వెన్ని భూములు దొబ్బావు, ఎన్ని భూముల్ని దోచుకున్నావు అన్న అంశాన్ని మీకు తెలుసు. వాళ్ళు దోచుకునే విధానం తెలుసు నీకు, నువ్వు దోచుకున్న విధానం తెలుసు. నువ్వు బీజేపీ అదేవిధంగా కాంగ్రెస్ కలిసి మీరందరూ కలిసి బీజేపీ కాంగ్రెస్ బీ బీఆర్ఎస్ కుట్రలో భాగంగా ఈ భూములు పంచుకొని నీకెంత నాకెంత అంటూ ఈరోజు ఈ యొక్క భూములు చీల్చుకొని మీ యొక్క అభివృద్ధి కోసం మీరు పాటుపడుతున్నారు తప్పించి ఈ రాష్ట్ర ప్రజల కోసం పాటుపడట్లేదు.
ఇవన్నీ కూడా మేము ప్రజల ముందు తీసుకెళ్తాం, ప్రజల ముందు ప్రశ్నిస్తాం. విద్యార్థుల రాజకీయ పార్టీ చేసే ఆ సమాలోచన విధానాన్ని ప్రజలతో పంచుకుంటాం. మీ యొక్క రాజకీయ పార్టీల్ని బొంద పెడతాం. ఈ రాష్ట్రంలో మీ యొక్క అధికారాన్ని కానీ, మీ యొక్క కుట్రలు కుతంత్రాలు, మీ యొక్క భూములు పంచుకోవడాలు, భూములు మరి కుట్రపూరితంగా మీ యొక్క అభివృద్ధి కోసం వాడుకోవడాలు, వీటన్నిటి కూడా ప్రజల్లోకి వెలుగులోకి తీసుకెళ్తాం. ఈ ప్రజల్లో మీరు ఇవన్నిటిని నానబెట్టి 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 ఈ అంశం ఏదో మీ మధ్య జరుగుతున్న గొడవ ఈ యొక్క రాష్ట్ర ప్రజల కోసం మీరు కొట్లాడుతున్నట్టుగా మీరు సృష్టించి, ఒక పక్కన బీజేపీ, ఒకవైపు బీఆర్ఎస్, ఈ కాంగ్రెస్ తప్పు చేస్తుందనడం, ఈ కాంగ్రెస్ ఏమో మీ యొక్క అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం ఈ భూములు అమ్ముతున్నానని చెప్పడం, ఈ విధంగా చెప్పి ఈ రాష్ట్ర ప్రజల్ని మభ్యపెడుతున్నారు. చివరికి మేము తిరిగి చూస్తే ఏముంది అంటే ఆ భూములన్నీ అమ్ముకోవడం మీరే, ఆడ ప్రాజెక్టులు మీయే, ఆ బిజినెస్లు మీయే, దాంట్లో బాగుపడేది మీరే. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక వనరులన్నింటినీ గుంజుకొని మీరు బతుకుతున్నారు. ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తూ ప్రతి గడప గడపకి విద్యార్థుల రాజకీయ పార్టీ ఈ అంశాన్ని తీసుకెళ్తుంది. మీ యొక్క రాజకీయ కుట్రల్ని బొంద పెడతాం, మీ రాజకీయ ఎదుగుదలను కూడా బొంద పెడతాం. ఈ అవినీతి, ఈ కుట్రలు కుతంత్రాలన్నింటినీ కూడా మరి ఈ యొక్క రాష్ట్రం నుంచి తరిమి కొడతాం. ఈ యొక్క రాష్ట్రంలో మా పాలనలో, విద్యార్థుల రాజకీయ పార్టీ పాలనలో ప్రజలకి అభివృద్ధి ఏ విధంగా చేయాలన్నది మేము చేసి చూపిస్తామని విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.